నా పేరు రామారావు, పత్తిపురపు రామారావు. భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా 2013 మేము ఒక నలుగురు స్థాపించిన సంఘాన్ని. ఆ సంఘం దినాదినాభివృద్ధి చెందుతూ ఇవాళ దినంన ఒక రాష్ట్ర గవర్నమెంట్ గుర్తించి అవార్డు స్థాయికి మేము వెళ్ళినందుకు ముందుగా తెలంగాణ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అసోసియేషన్స్ ద్వారా మేము పేదవారికి, కార్మికులకు అనేక మందికి లేబర్ కార్డు ఇప్పించడంలో మేము చాలా కృషి చేశాము. ఈ కార్డు ఇప్పించడం కాకుండా వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏ విధంగా లబ్ధి చేరాలి, ఒక వారధిగా మా అసోసియేషన్ సభ్యులు మేమందరము పనిచేయడం ద్వారా మా సంఘం తరఫున నాకు ఈ అవార్డు, శ్రమశక్తి అవార్డు నాకు ప్రదానం చేయడం జరిగింది గవర్నమెంట్. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కార్మికులకు ఏ సమస్యలు వచ్చినా కానీ మేము ముందుకెళ్ళి వారికి సమస్యలు పరిష్కరించడానికి మేము కృషి చేస్తాము. అంతేకాకుండా కార్మికులకు మేము కరోనా సమయంలో కూడా వారికి బియ్యం కానీ కూరగాయలు కానీ మా చేతనైన సహాయం మేము కార్మికులకు లేబర్ అడ్డల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సహాయం అందించాము. ఇప్పుడు కూడా ప్రతి హైదరాబాదు మహానగరంలో 435 లేబర్ అడ్డలు ఉన్నాయి. ప్రతి లేబర్ అడ్డ దగ్గరికి వెళ్ళి వారి క్షేమం తెలుసుకొని గవర్నమెంట్ నుంచి వచ్చే ఏం లబ్ధి వస్తుందో వాళ్ళకి వివరిస్తాము. వాళ్ళకి ప్రమాదవశాత్తు ఏమన్నా ప్రమాదం జరిగితే గవర్నమెంట్ 6 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తి పనిచేస్తూ బిల్డింగ్ నుంచి పడిపోయాడు అనుకోండి, వాళ్ళకి తెలియదు కాబట్టి గవర్నమెంట్ నుంచి 6 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. ఒక కార్మికుడి బిడ్డకు కూడా 30,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాము. సహజ మరణానికి 1,00,000 రూపాయల సాయం గవర్నమెంట్ చేస్తుంది. అనేక బెనిఫిట్స్ గవర్నమెంట్ చేస్తుంది కార్మికులకు. కార్మికులు రెక్కాడితే డొక్కాడే కార్మికులు ఎంతో మంది సమాజంలో ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? పని చేసుకుంటున్నామా, కూలి చేసుకుంటున్నామా, ఇంటికి వెళ్ళామా అదే ఆలోచిస్తున్నారు. కానీ మన భవిష్యత్తుకి గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది కార్మికులకు?
అది వాళ్ళకి తెలవడం లేదు. అంతేగాని మా భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మా కమిటీ సభ్యులు మేము అందరూ కలిసి 400 మినిమంగా 300 అడ్డలకి మేము కవరప్ చేసినాం. ఇంకా భవిష్యత్తులో ఎన్ని అడ్డలు ఉన్నాయి గ్రేటర్ హైదరాబాద్లో, ప్రతి అడ్డల మీదకి వెళ్ళి కార్మికుల సమస్యలను తెలుసుకొని మేము ఒక గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏ విధంగా అందించాలో ఒక వారధిగా పనిచేస్తామని మీ టీవీ సముఖంగా చెప్తున్నాం.
అదే కాకుండా లీగల్ సెల్ లో కూడా మీరు ఫ్రీగా న్యాయం చేస్తారు అది కూడా చెప్పండి సార్.
మంచి క్వశ్చన్ అడిగారు సార్. నేను ఈ మా అసోసియేషన్ ద్వారా నేను అనేక మంది కార్మికులకు సేవ చేస్తుంటే లీగల్ సర్వీసెస్ వార్ అథారిటీ high court మమ్మల్ని స్పెషల్ సెల్ కమిటీ సభ్యుడిగా నన్ను రాష్ట్ర స్థాయిలో మెంబర్గా తీసుకోవడం జరిగింది. మా లీగల్ సర్వీస్ అథారిటీ సంస్థ ద్వారా కూడా మా లక్ష్యం ఏంటంటే అండి, కార్మికులకు అన్యాయం జరగవద్దు, న్యాయం జరగాల, గవర్నమెంట్ వచ్చే ప్రతి బెనిఫిట్ వాళ్ళకి పొందాలనే ఉద్దేశంతోనే లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి మేము అనేక ప్రోగ్రాంలు చేశాము. ప్రతి కార్మికుడికి, అసంఘటిత కార్మికుడుకు ఫ్రీగా న్యాయం అందిస్తాము, మేము ఫ్రీగా అడ్వకేట్ కూడా ఇస్తాము. ఒక వైట్ పేపర్ మీద ఒక సమస్యను రాసి మా లీగల్ సర్వీసెస్ అథారిటీకి అందజేస్తే చాలు, మాకు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, హైకోర్టు స్థాయిలో లీగల్ సర్వీస్ అథారిటీ అనేక సంస్థలు, కోర్టులు ఉంటాయి కదా ప్రతి జిల్లాల్లో, మా యొక్క court legal service authority court ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఒక దరఖాస్తు చేసుకుంటే చాలు, మీకు ఫ్రీగా అడ్వకేట్ని ఇస్తాము, అడ్వైజ్ ఇస్తాము. మీకేమైనా సమస్య ఉంటే అపోజింగ్ వ్యక్తిని మేము పిలిపిస్తాం.
ఇప్పటి వరకు మీ దగ్గరికి ఎట్లాంటి సమస్యలు వస్తున్నాయి సార్?
ఇప్పుడు మా దగ్గరకు వచ్చినాయి అంటే కార్మికులు అనేక పని చేస్తారు, వాళ్ళకి పేమెంట్లు ఇవ్వరు. పని చేయించుకున్న తర్వాత అది బాగలేదు ఇది బాగలేదు అని వాళ్ళకి పేమెంట్ ఇవ్వకపోతే మేము తక్షణమే వెళ్ళి వాళ్ళని సమస్యను పరిష్కరించి వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే లేబర్ కార్డు చేపించుకున్న వాళ్ళు ప్రమాదవశాత్తు చనిపోతారు, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి తెలియదు. మేము పుటప్ చేసి మా లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా లేబర్ ఆఫీసర్ గారితో మాట్లాడి ఆ ఫైల్ని ఇచ్చి వారికి నష్టపరిహారం ఇప్పించడంలో ఇప్పటిదాకా కమ్సే కమ్ మేము 45,000 మంది కార్మికులకు మేము ఆ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా మేము కార్మికులకు ఇప్పించడం జరిగింది. ఇది ఒక మంచి సంస్థ. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా లీగల్ సర్వీస్ అథారిటీలో పరిష్కరించుకోవచ్చు. ఫ్రీగా అడ్వకేట్ మీకు దొరుకుతుంది, ఫ్రీగా న్యాయం దొరుకుతుంది.
అదే సార్, చాలా మందికి మీరు ఫ్రీగా అడ్వకేట్స్ కానీ గవర్నమెంట్ ఇట్లా సహాయం చేస్తుందని తెలియదు. మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ చెప్తారా సార్?
మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 9912357170. నా పేరు రామారావు, నేను స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ. మా ఆఫీస్ హైకోర్టు ప్రమిస్లో ఉంటుంది. కాబట్టి మీకు ఏ సమస్య తెలంగాణ రాష్ట్రంలో మీకు న్యాయం దొరకట్లేదని ప్రతి వ్యక్తి బాధపడకూడదు. న్యాయం సమాజంలో ఉచిత రేషన్ ఎలా ఇస్తున్నారు, ఉచిత వైద్యం గవర్నమెంట్ ఎలా ఇస్తుంది, జ్యుడిషియరీ ఉచిత న్యాయం కూడా ఉన్నది, ప్రజలు పొందాలి. ఈ ఉచిత న్యాయం పొందాలనే మాకు ప్రతి జిల్లాలో కోర్టులు ఉన్నాయి. ప్రతి ఒక్క కార్మికుడు సామాన్యుడు పొందాలని నా యొక్క మనవి చేస్తున్నాం.
సార్, తెలంగాణ గవర్నమెంట్ అత్యున్నత శ్రమశక్తి అవార్డు తీసుకున్నారు సార్, మీరు ఎట్లా ఫీల్?
నేను చాలా ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ కార్మిక శాఖ joint commissioner, additional commissioner, labour officers అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సామాన్యమైన ఒక కార్మిక కుటుంబంలో పుట్టి పెరిగిన నాకు మా అసోసియేషన్ పెట్టి కార్మికులకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటే మమ్మల్ని గుర్తించి, ఒక సామాన్య వ్యక్తిని గుర్తించి గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ గుర్తించి నాకు అవార్డు ఇచ్చిందంటే అంతకన్నా అదృష్టం ఏం కావాలి? కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.